అస్మద్ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనందరికీ ఎంతో ఇష్టమైన, మనందరము ఎంతగానో ఎదురు చూస్తున్న కార్తీక మాసం వచ్చేస్తుంది. రేపు అక్టోబర్ 22వ తేదీ నుంచి నవంబర్ 20వ తేదీ దాకా కార్తీక మాసం ఉంటుంది. అయితే అందరూ కార్తీక మాసం ఉపవాసాలు చేయలేరు, అందరూ కార్తీక మాస స్నానాలు చేయలేరు. అయితే అందరూ చేసుకోదగినట్టుగా కొన్ని పనులు మాత్రమే కొన్ని కొన్ని సమయాలలో చేస్తే చాలు అనేటటువంటివి తేలికైన రోజులు సులభంగా మీరు చేసుకునేలాగా నేను కొన్ని విషయాలు చెప్తాను. వీలైతే పాటించండి. అంటే అది చేసుకున్నా కూడా మొత్తం కార్తీక మాస పుణ్య ఫలితం అంతా వచ్చేలాగా అన్నమాట. ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా మనం ఏమేమి చేసుకోవాలి అన్నది డేట్స్తో సహా చెప్తాను. వీలైతే నోట్ చేసుకుని ఆ కొన్ని రోజులలో ఒక ప్రత్యేకమైన సందర్భాలలో ప్రత్యేక సమయంలో అవి చేస్తే సరిపోతుంది. పూర్తిగా కార్తీక మాసం చేసేవాళ్ళు చేసుకోవచ్చు. కార్తీక మాసానికి ఉన్నంత శక్తి, కార్తీక మాసంలో ఉన్నన్ని పండుగలు, కార్తీక మాసంలో ఉన్నటువంటి ముఖ్యమైన రోజులు మరి ఏ మాసానికి లేవు అంటే అతిశయోక్తి కాదు. కార్తీక మాసం చాలా విశేషమైన శక్తి కలది అని చెప్పి స్కంద పురాణంలో కూడా చెప్తారు. ఈ కార్తీక మాసంలో చాలా మంది వనభోజనాలు పెట్టుకుంటారు. వనభోజనాలకి మనం దాంట్లో పాల్గొనడం ద్వారా, వనభోజనాలలో పాల్గొనడం ద్వారా అఖండ కుబేర యోగం కలిసి వస్తుంది. వనభోజనాలు అంటే పిచ్చి పిచ్చి గంతులు చేష్టలు కాకుండా ఏదైనా ఒక దూరంగా ఉసిరి మొక్క కానీ అరటి వనం కానీ ఇలాంటి ప్రాంతానికి వెళ్ళి అక్కడ కార్తీక దామోదర పూజ చేసుకుని అందరూ కలిసి భోజనాలు చేసేటటువంటి సాంప్రదాయం చాలా అద్భుతమైనటువంటి సాంప్రదాయం. దానివల్ల అఖండ కుబేర యోగం ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలు, వాటి విశేషాలు కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేస్తారు, చన్నీటి స్నానాలు చేస్తారు, తలమీంచి చేస్తారు, నదీ స్నానాలు కూడా చేస్తారు. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, అనారోగ్య కారణాలతో ఉన్న వాళ్ళు చన్నీటి స్నానాలు చేయకండి. అలాగే నదీ స్నానం పడని వాళ్ళు కూడా చన్నీటి స్నానాలు చేయకండి. 22వ తారీఖు సూర్యోదయానికి పాడ్యమి తిథి ఉంది కాబట్టి ఆ రోజు నుంచే కార్తీక మాసం పాడ్యమి నాటి స్నానం మాత్రం అందరూ ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే ఇప్పుడు చేస్తున్నటువంటి పాడ్యమి నాటి స్నానం, అలాగే ఆఖరణ చూడండి కార్తీక అమావాస్య మర్నాడు పాడ్యమి తిథి వస్తుంది కదా, ఈ రెండు స్నానాలు చాలా ముఖ్యమైనవి. ఇవి చేస్తే అఖండమైనటువంటి యోగం. అంటే ఆ పాడ్యమికి చేసిన వాళ్ళు ఈ పాడ్యమి కూడా చెయ్యాలి అంటారు మన పెద్దవాళ్ళు. దానికి చాలా పెద్ద విశేషం కూడా ఉందన్నమాట. స్నానం చేసేసి చన్నీటితోటి వచ్చి దీపారాధన చేస్తారు. మీరు చన్నీటితో స్నానం చేసినా వేడి నీళ్ళతో స్నానం చేసినా ఇబ్బంది ఏమీ లేదు. అలాగే స్త్రీలు ప్రతిరోజు తలస్నానం చేయక్కర్లేదు. 31 రోజులు అవి వాళ్ళు పూర్వ సువాసినులైనా లేకపోతే ముత్తైదువులైనా సరే ఎవరైనా సరే ప్రతిరోజు చేయక్కర్లేదు. పుండరీకాక్ష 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 లేకపోతే శివ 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 శివాయ నమః అలా అనుకుంటూ నీళ్లు చల్లుకున్న, పసుపు నీళ్లు చల్లుకున్న వాళ్ళు తలస్నానం చేసిన దాంతో సమానం. దీపారాధన దగ్గరికి వచ్చేసరికి తడి బట్టలతో దీపారాధన చేయకూడదు. తల పిడప చుట్టుకుని నీళ్లు కారిపోతూ, తల నుంచి వెంట్రుకల నుంచి నీళ్లు కారిపోతూ ఉన్నప్పుడు కూడా దీపారాధన చేయకూడదు. తల నీళ్లు కారకుండా శుభ్రంగా తుడుచుకుని కింద కొసలు ముడి వేసుకుని అప్పుడు దీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేసుకునే వాళ్ళు ఉదయం చేసుకుంటారు. ఒకవేళ ఉదయం కుదరకపోతే పరిస్థితుల వల్ల అందరికీ అన్ని రోజులు కుదరవు కదా, అప్పుడు ఏం చేయాలి అంటే సాయంకాలం ప్రదోష వేళ చాలా మంచి సమయం. అది కూడా ప్రదోష వేళ తులసి మొక్క దగ్గర దీపారాధన అఖండ ఐశ్వర్యాన్ని, అఖండ సౌభాగ్యాన్ని ఇస్తుంది. కార్తీక మాసం నెల రోజులు దీపారాధన కనుక చేయడం కుదరకపోతే కొన్ని మీకు ఏ రోజు కుదిరితే ఆ రోజు చేయండి. కనీసం కార్తీక సోమవారాలు చేయండి. కార్తీక సోమవారాలు 4 రోజులు వచ్చాయి ఈసారి. కార్తీక సోమవారంలో నదీ స్నానం చేసిన, దీపారాధన చేసిన అఖండమైనటువంటి పుణ్య ఫలితం వస్తుంది. మొట్టమొదటి కార్తీక సోమవారం అక్టోబర్ 27వ తేదీ వచ్చింది. తర్వాత నవంబర్ 3, నవంబర్ 10, నవంబర్ 17, ఈసారి 4 కార్తీక సోమవారాలు వచ్చాయి. ఈ కార్తీక సోమవారం నాడు చేసుకుంటే చాలు అన్నమాట, అఖండమైనటువంటి ఫలితం. కార్తీక మాసంలో వీలున్న వాళ్ళు ఖచ్చితంగా నదీ స్నానాలు చేయండి. ఒకవేళ నదీ స్నానాలు చేయడం కుదరకపోతే ఇప్పుడు అమెరికాలో వాళ్ళు ఉంటారు, మీరు రకరకాల దేశాల్లో వాళ్ళు ఉంటారు, వాళ్ళకి నదీ స్నానంలో చేయడం అవ్వదు, ఎలా కుదురుతుంది? అందుకే వాళ్ళు ఏం చేయాలి అంటే మన ఇండియా వచ్చినప్పుడు ఇక్కడి నుంచి గంగా జలమో లేకపోతే పుష్కరాలకు వెళ్ళినప్పుడు జలమో ఏవోటి ఉంటాయి కదా వాళ్ళ దగ్గర, అవి తీసుకుని నీళ్ళల్లో కాసిన 2 చుక్కలు కలుపుకొని అప్పుడు శివనామస్మరణ లేకపోతే విష్ణునామస్మరణ లేకపోతే గంగా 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 అంటూ గంగా నామస్మరణ చేస్తూ కనుక స్నానం చేసినట్లయితే అఖండమైనటువంటి యోగం కలుగుతుంది. నదీ స్నానం చేసిన పుణ్య ఫలితం దక్కుతుంది. అది కూడా బ్రాహ్మీ ముహూర్తంలోనే చేసేయాలి. పొద్దెక్కాక అనారోగ్య కారణాల వల్ల చేసిన వాళ్ళు పొద్దెక్కాక చేస్తారనుకోండి, వాళ్ళ విషయం కాదు, పూర్తి ఆరోగ్యవంతుల విషయంలో నేను చెప్తున్నాను. మరి కొంతమంది దగ్గర అలా పుణ్యనది స్నానాలు ఉన్న నీళ్లు కూడా ఉండవు. అటువంటప్పుడు చిటికెడు పసుపు వేసుకుని స్నానం చేస్తే నదీ స్నానం చేసిన ఫలితం, లేకపోతే సాల్ట్ వేసుకుని స్నానం చేస్తే సముద్ర స్నానం చేసిన ఫలితం వస్తుంది అంటూ మన పెద్దవాళ్ళు చెప్తారు. అంటే ప్రతిరోజు ఎవరైతే నదీ స్నానం చేస్తారో వాళ్ళకి 1000 రెట్లు ఫలితం కలుగుతుంది అంటూ స్కంద పురాణంలో చెప్తారు అన్నమాట. వీలైతే మీరు ఆ పుణ్యనదుల దగ్గర దీపారాధన చేయడానికి కూడా ప్రయత్నం చేయండి. ఎవరైతే ఈ కార్తీక మాసం నెల రోజులు తులసి మాతను పూజిస్తారో, తులసి మాత దగ్గర దీపారాధన చేస్తారో, తులసి మాతకి నీళ్లు పోస్తారో, తులసి అమ్మవారికి ఒక నమస్కారం చేసుకుంటారో, తులసి అమ్మవారి చుట్టూ కనీసంలో కనీసం 5 ప్రదక్షిణలు చేస్తారో వాళ్ళకి వచ్చే ఫలితం కానీ, వాళ్ళకి వచ్చేటటువంటి అఖండమైనటువంటి ఐశ్వర్యం కానీ ఎవరితోటి పోల్చలేం. ఈ కార్తీక మాసంలో ప్రత్యేకంగా తులసి అమ్మవారిని పూజించాలి. అలాగే శివాలయంలోనికి వెళ్ళడం కూడా చాలా ముఖ్యం. ఈ కార్తీక మాసం నెల్లాళ్ళు కూడా పరమేశ్వరుడు ఆయన ప్రమథ గణాలతో సంచరిస్తూ ఉంటారు అని చెప్పి పురాణ వచనం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వీలైతే అభిషేకాలు చేయించుకోండి. కనీసం కార్తీక సోమవారాలు 4 రోజులు కూడా ఖచ్చితంగా అభిషేకం చేసుకోండి. అభిషేకం చేసుకోవడం మాత్రమే కాదు, అభిషేకం చేసుకున్నాక ఆ రోజు ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేయండి. కాలం చుక్కను చూసి కార్తీక పురాణం చదువుకుని అప్పుడు ఉపవాస దీక్ష విరమించి కాస్త భోజనం చేయడాన్ని నక్తం అంటారు. అలా నక్తం ఉండడానికి ప్రయత్నం చేయండి. కనీసం 4 సోమవారాలు. అది కూడా కుదరలేదనుకోండి, మనకి ఈ కార్తీక మాసంలో 2 ఏకాదశులు వస్తాయి. కానీ కార్తీక పౌర్ణమి, అలా ఆ ముఖ్యమైన నాగుల చవితి, ఇలా ఈ ముఖ్యమైన దినాలలో ఉపవాసం ఉన్నా కూడా మీకు అఖండమైనటువంటి ఫలితం. ఈ కార్తీక మాసం 4 సోమవారాలు కూడా మీరు చక్కగా నారికేళ దీపాన్ని వెలిగించండి, కొబ్బరి దీపాన్ని వెలిగించండి, లేకపోతే ఉసిరికాయల దీపాన్ని వెలిగించండి. లేకపోతే కార్తీక పౌర్ణమి, కార్తీక అమావాస్య, క్షీరాబ్ది ఏకాదశి ఇలాంటి రోజులలో 365 ఒత్తుల దీపారాధన కూడా మీరు చేసుకోవచ్చు. అఖండమైనటువంటి పుణ్య ఫలితం. ఆ 365 ఒత్తులతో దీపం వెలిగించేటప్పుడు ఇంట్లో కాకుండా దేవాలయంలో కానీ, ఒక పుణ్య నది ఒడ్డున కానీ, దేవాలయంలో కానీ వెలిగించండి. దేవాలయంలో అంటే ఏ దేవాలయం అయినా పర్వాలేదు, దేవాలయ ప్రాంగణంలో వెలిగించండి. అది పుణ్యక్షేత్రం అయితే మరీ మంచిది. కార్తీక సోమవారాలు కానీ మిగతా రోజుల్లో కానీ పరమేశ్వరుణ్ణి బిల్వదళాలతో పూజించాలి. బిల్వదళాలు బోర్లించి వేసినా సరే, తిరగేసి వేసినా సరే. బోర్లించి వేస్తే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది, తిరగేసి వేస్తే మోక్షం కలుగుతుంది అని చెప్పి చెప్తారు మన పురాణాలలో. కాబట్టి ఎలా చేసినా కూడా బిల్వదళాలతో పూజ చేయడం మర్చిపోవద్దు. కార్తీక సోమవారం నాడు గనక ఉపవాసం ఉంటే పరమేశ్వరుడు చాలా త్వరగా అనుగ్రహిస్తాడు, కోరిన కోరికలన్నీ తీరుస్తాడు అని చెప్పి మనకి పురాణ వచనం. ఈ కార్తీక మాసంలో మొత్తం మీద కూడా మీరు మద్యం మాంసాహారం జోలికి వెళ్ళొద్దు. అలాగే ఉల్లి, వెల్లుల్లి, గుమ్మడికాయ, గోంగూర, వంకాయ, ఇంకా చాలా రకాల ఆహార పదార్థాలు ఉన్నాయి, అవేమీ తినకూడదు. కానీ అన్నీ మనం పాటించలేం కాబట్టి కొన్ని ఆహార పదార్థాలు తినకుండా పక్కన పెట్టుకుందాం. అవి ఏంటంటే మద్యం జోలికి, మాంసాహారం జోలికి వెళ్ళకూడదు. ఉల్లి, వెల్లుల్లి తినడం మానేయాలి. మసాలాలు కూడా తినడం మానేయాలి. మరీ ముఖ్యంగా గుమ్మడికాయ, ఆనపకాయ, పుచ్చకాయ, వెలగపండు ఈ 4 పదార్థాలు దూరంగా పెట్టండి. మిగతావి మాత్రం తీసుకోండి, ఏమీ బెంగలేదు. లేదండి మాకు అది కూడా కుదరదు అంటారా, మద్యం మాంసాహారము మానేసి ఉల్లి వెల్లుల్లి కూడా మానేయండి. ప్రతి ఆదివారం మాత్రం ఉసిరికాయ తినద్దు. ఉసిరికాయ అసలు ఈ కార్తీక మాసంలో ఉసిరికాయ తినాలి, కానీ ఆదివారం తినకూడదు. ఆదివారం ఎవ్వరూ తినకూడదు. అయితే ఆడవాళ్ళు మాత్రం శుక్రవారం తినకూడదు, మంగళవారం తినకూడదు అంటూ కొన్ని ఉన్నాయి. కానీ మగవాళ్ళకైతే అది కూడా లేదు. ప్రత్యేకంగా చెప్పాలి అంటే సోమవారం, బుధవారం, శనివారం తింటే చాలా మంచిది. మగవాళ్ళకైతే ఆ నియమం కూడా లేదు. సోమవారం నుంచి శనివారం దాకా ప్రతిరోజు తినచ్చు మగవాళ్ళైతే. ఆడవాళ్ళైతే మాత్రం ఆ 3 రోజులే తినాలి. మరీ ముఖ్యంగా ఆదివారం ఉసిరికాయ ఎవ్వరూ తినకూడదు, ఎవ్వరూ తినకూడదు. అలాగే దీపాలు పెట్టాక ఆ పేరు కూడా ఎత్తకూడదు. అందుకనే బోడికాయలు అంటారు, బోడికాయలు అంటారనమాట. అర్థమైందా? ఆ పేరు కూడా ఆదివారం వస్తే మాట్లాడకూడదు. ఆ పేరు కూడా తలవరు దీపాలు పెట్టాక, అంటే సాయంకాలం ప్రదోష సమయంలో 5 తర్వాత లేదా 6 తర్వాత ఆ పేరు కూడా ఎత్తరు. అందుచేత ఆ పేరు ఎత్తకండి. సాయంకాలం అయ్యేక బోడికాయలతో కూడా దీపాలు పెట్టకూడదు. అంత విశేషం. ఎందుకంటే లక్ష్మీనారాయణుల యొక్క ప్రతిరూపాలే తులసి, ఆ ఉసిరి చెట్టు రెండు కూడా. అందుచేత తులసి, ఉసిరి చెట్టు లక్ష్మీ స్వరూపం అయితే తులసిలో సాక్షాత్తు నారాయణుడే నివాసం ఉంటాడు. అలాగే కార్తీక మాసంలో ఎవరైతే రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపారాధన చేస్తారో వాళ్ళకి శనేశ్వరుని అనుగ్రహం కూడా కలుగుతుంది. అది కూడా సాయంకాలం ప్రదోష వేళ గనక చేసినట్లయితే అత్యంత పుణ్యం కలుగుతుంది. మనకి శనేశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. మనకి ఉన్నటువంటి కష్టాలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా తీరిపోతాయి. మీరు ఏ దీపాలు వెలిగించినా కూడా పగటిపూట వెలిగించండి. రాత్రిపూట ప్రదోష సమయంలో నారికేళ దీపం కానీ, ఉసిరి దీపం కానీ, 365 ఒత్తులతో దీపం కానీ అవేమీ కూడా ప్రదోష వేళ వద్దు. ఏది వెలిగించుకున్నా ఉదయమే వెలిగించుకోండి. అయితే క్షీరాబ్ది ద్వాదశికి మనం తులసి కళ్యాణం చేస్తాం. తులసి మాతకి ఉసిరి చెట్టుకి కూడా కళ్యాణం చేస్తాం. అప్పుడు మాత్రం కాస్త మినహాయింపు ఉంది. అప్పుడు ఉసిరి దీపాలు అయితే మాత్రం వెలిగించుకోవచ్చు అనమాట. ఎందుకంటే లక్ష్మీ స్వరూపం కాబట్టి. 23వ తారీఖున మనకేమొచ్చింది? గురువారం వచ్చింది. 23వ తారీఖున భగినీ హస్త భోజనం అంటారు. అంటే అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళి భోంచేసి చెల్లెళ్ళని ఆశీర్వదించి చెల్లెళ్ళకేమో కానుకలు ఇచ్చి వస్తారు. అలా చేయడం వల్లట మగపిల్లలకి అంటే అన్నదమ్ములకి అపమృత్యు దోషం పోతుంది. ఏదైనా యాక్సిడెంట్లు అయ్యే జాతకంలో రాసి ఉందనుకోండి, యాక్సిడెంట్లు అవుతాయి, ప్రమాదాలు జరుగుతాయి, అవన్నీ కూడా పోతాయి. అలాగే అక్టోబర్ 25 శనివారం నాగుల చవితి వచ్చింది. ఆ రోజు నాగుల చవితి నాడు పుట్టలో పాలు పోయండి, పుట్ట చుట్టూత తిరగండి. కానీ ఏ పరిస్థితుల్లోనూ పుట్ట దగ్గర క్రాకర్స్ అంటే టపాసులు కాల్చడం కానీ ఏమీ చెయ్యొద్దు. ఆ పొగ వాటికి వెళ్ళిపోయి కాలసర్పదోషాలు వచ్చేస్తాయి చెప్తున్నాను. ఎందుకంటే టపాసులు మాత్రం ఆ పుట్ట పరిసరాలలో ఎప్పటికీ కూడా కాల్చొద్దు, వాళ్ళకి ఆ శబ్దమే రాకూడదు. మీరు కామ్గా నమస్కారం పెట్టుకుని కోరిక చెప్పుకుని వచ్చేసేయండి. అక్కడ పిల్లలు సరదా పడుతున్నారని పిల్లలకి సర్ది చెప్పడం మానేసి మీరు టపాసులు అవి ఇచ్చి దాంట్లో ఉన్నటువంటి ఆ సర్పాలని భయపెట్టద్దు. అవి దానివల్ల మనకి పుణ్యం రాకపోగా చాలా పాపం వస్తుంది. నవంబర్ 1వ తేదీ శనివారం నాడు కార్తీక శుక్ల ఏకాదశి వచ్చింది. శనివారము ఏకాదశి కలిసి వచ్చిన రోజు చాలా విశేషం. ఎవరైతే క్షీరాబ్ది ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువుని పూజిస్తారో వాళ్ళు 1000 యాగాలు చేసినటువంటి ఫలితాన్ని పొందుతారు. ఆ మర్నాడే క్షీరాబ్ది ద్వాదశి, తులసి కళ్యాణం జరిగేటటువంటి రోజు. నవంబర్ 5వ తేదీ పౌర్ణమి వచ్చింది. ఈ కార్తీక పౌర్ణమి చాలా విశేషమైనటువంటి పౌర్ణమి. ఏం చేసినా చేయకపోయినా ఈ కార్తీక పౌర్ణమి నాడు కాస్త వెన్నెలలో ఉండండి. ఆ కాస్మిక్ రేస్, ఆ కాస్మిక్ ఎనర్జీ మన శరీరం అబ్జర్వ్ చేసుకోవాలి. ఈ కార్తీక పౌర్ణమి నాడు వీలైతే వెన్నెల్లో కూర్చుని విష్ణు సహస్రనామాలు కానీ, అమ్మవారి యొక్క లలితా సహస్రనామాలు కానీ చదువుకోండి. కార్తీక పౌర్ణమి నాడు ఇల్లంతా మీకు దీపావళికి ఎలాగైతే ఇల్లంతా కూడా దీపాలు పెట్టుకుంటామో అలాగే కార్తీక పౌర్ణమి నాడు కూడా చక్కగా దీపాలు పెట్టుకోండి. లక్ష్మీదేవిని ఆహ్వానించేటటువంటి రోజు కాబట్టి ఈ గుమ్మం బాగుండాలి. అలాగే వీధి గుమ్మం అంతా కూడా శుభ్రం చేసి ముగ్గులు వేసుకోవాలి. చాలా విశేషమైనటువంటి రోజు అన్నమాట. మీరు 365 ఒత్తులు వేసుకున్నా, దీపారాధన చేసుకున్నా, ఉసిరి దీపం వెలిగించుకున్నా, నారికేళ దీపం వెలిగించుకున్నా, మీరు ఎలాంటి ఐశ్వర్య దీపం వెలిగించుకున్నా, కామాక్షి దీపం వెలిగించుకున్నా చాలా విశేషమైనటువంటి ఫలితం వస్తుందన్నమాట. చాలామంది ఈ కార్తీక పౌర్ణమి నాడు కేదారేశ్వర స్వామి యొక్క వ్రతం కూడా చేసుకుంటారు, నోములు నోచుకుంటారు. కార్తీక మాసం చివరి రోజు అంటే నవంబర్ 20వ తేదీన పోలి స్వర్గానికి వెళ్ళే రోజు. ఆ రోజు మహిళలందరూ కూడా తెల్లవారుజామున నిద్రలేచి చక్కగా ఈ అరటి దొప్పలు ఉంటాయి కదా, అరటి దొప్పలలో దీపాలు వెలిగించి నదులలో వదులుతారు. పోలిని స్వర్గానికి పంపించేస్తారనమాట. ఈ ఎవరైతే ఈ కార్తీక మాసం చివరి రోజు 365 ఒత్తుల దీపారాధన చేసుకుంటారో వాళ్ళకి మొత్తం కార్తీక మాసం అంతా కూడా దీపారాధన చేసిన పుణ్య ఫలితం కలుగుతుంది అంటారు. అంటే ఈ కార్తీక మాసంలో మీరు దాన ధర్మాలు కూడా చేయాలి. భోజనం లేని వాళ్ళకి భోజనం పెట్టడం, నీళ్ళు ఇవ్వడం, మజ్జిగ ఇవ్వడం, ఏది చేసినా కూడా అనంత కోటి ఫలితాలు కలుగుతాయి. అలాగే శనేశ్వరుని అనుగ్రహం కూడా కలుగుతుంది. పేదవాళ్ళకి, లేని వాళ్ళకి ఇవ్వడంతో పాటు మనం దీపదానం అయితే బ్రాహ్మణులకి చేస్తాం, దీపదానం కూడా ఈ కార్తీక మాసంలోనే చేస్తాం. అత్యంత విశేషమైనటువంటి రోజు. ఈ దీపదానం గురించి, 365 ఒత్తుల గురించి ఇంకా మిగతావన్నీ కూడా మనం మరొక వీడియోలో వివరంగా చెప్పుకున్న వాటి విధి విధానాలు ఉంటాయి. ఆ విధి విధానాలతో సహా మనం చెప్పుకుందాం. మీరు కొన్ని లక్షల సార్లు కనుక పంచాక్షరి మంత్రం కనుక జపించినట్లయితే ఈ కార్తీక మాసం నెలలు కౌంట్ చేసుకోండి, మీకు ఉన్నటువంటి కర్మదోషాలన్నీ తొలగిపోతాయి. మీకు ఉన్నటువంటి ఏవైతే శాపాలు ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోతాయి. అలాగే కార్తీక పురాణం ఖచ్చితంగా వినండి. ఏం చేసినా చేయకపోయినా స్నానము, దీపారాధన, కార్తీక పురాణం ఇవి వింటే మనకి మొత్తం పుణ్యఫలం అంతా కూడా మన ఖాతాలో పడిపోతుంది అని చెప్పి ఒక సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.